హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. ఇది వచ్చేసి ప్రెగ్నెన్సీ టైంలో అనమాట. అమ్మ నా దగ్గరికి వచ్చినప్పుడు సో ఏసైతే చింతకాయలు కోసుకొని అయితే వచ్చాడు. ఇక అమ్మ వస్తూ వస్తూ అయితే తీసుకొచ్చేసింది. మంచిగా కడిగేసి ఆరబెట్టేసిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఇలా కచ్చపచ్చగా నూరుకుంటుంది. చింతకాయలు అయితే కొంచెం ముద్దుగానే ఉన్నాయన్నమాట, విత్తనాలు బాగా ఉన్నాయి. ఇక ఫస్ట్ వచ్చేసి కచ్చాపచ్చగా నూరుకొని విత్తనాలు బయటకు వచ్చేంత వరకు అయితే నూరుకోవాలి. సో ఇలా కచ్చాపచ్చగా నూరుకున్న తర్వాత ఆ విత్తనాల్ని పీచుని బయటకు తీసేసి సో మళ్ళీ పచ్చిమిర్చి యాడ్ చేసి అయితే నూరే నూరుకోవాలి. లేకపోతే ఇలా నూరుకున్నది కూడా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనకి కావాలి అను మనకి కావాలి అనుకున్నప్పుడు పచ్చిమిర్చి వెల్లుల్లి యాడ్ చేసి అప్పటికప్పుడు నూరుకొనైనా నూరుకోవడం లేదా మిక్సీ పట్టుకొని అయినా పోపు వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు ఊరితే మంచిగా ఉంటుందన్నమాట, ఎక్కువ పుల్లదనం ఉంటుందన్నమాట. సో పసుపు యాడ్ చేసి మళ్ళీ అయితే ఇలా అయితే నూరేస్తుంది. సో విత్తనాలు బయటకు వచ్చేంత వరకు నూరుకున్న తర్వాత వేరే గిన్నెలో వేసుకొని ఆ పీచుని విత్తనాలను అయితే తీసేయాలి. విత్తనాలు ఏంటంటే కొంచెం చేదుగా ఉంటాయి కదా, ఇక అందుకనేసి ఇలా పీచు విత్తనాలు వేరే అయ్యేంత వరకు నూరేసుకొని వేరే గిన్నెలోకి యాడ్ చేసుకుని అవి అయితే వేరు చేయాలి. అక్క అయితే వచ్చేసింది, అమ్మ ఉంది కదా, అమ్మ వస్తూ వస్తూ చింతకాయలు ఎక్కువ తీసుకొచ్చింది అనమాట. అక్క కూడా తీసుకెళ్తుంది అనేసి ఒకేసారి నూరుతుంది. సో ఇది వచ్చేసి అక్కకి పంపించడం కోసము. అక్క అయితే ఇక్కడ పీచు గింజలు అవి అయితే తీస్తుంది. ఇక్కడ పచ్చిమిర్చి వెల్లుల్లి అయితే యాడ్ చేసి అయితే నూరుతుంది అనమాట. ఇలా కన్నా కూడా మనం కచ్చాపచ్చగా నూరుకొని విత్తనాలు పీచు తీసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఎన్ని రోజులైనా ఉంటుంది. పప్పులో కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఫస్ట్ ఇది అక్కకి చేసిన తర్వాత మిగతా చింతకాయలన్నీ అమ్మ ఆ పైన చేసేసింది అనమాట. పీచు గింజలు అవన్నీ తీసేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి అయితే ఉంచేసింది. సో అక్కకి అక్కడికి వెళ్తే నూరుకోవడం కష్టం అవుతుంది అనేసి ఇక పచ్చిమిర్చి ఇవన్నీ యాడ్ చేసి నూరేసింది అనమాట. అక్క ఇంటికి వెళ్తే పోపు వేసుకోవడమే. పచ్చిమిర్చి వెల్లుల్లి రెబ్బలు మెత్తగా నూరుకున్న తర్వాత పీచు తీసిన చింతకాయలు ఉన్నాయి కదా, చింతకాయ పచ్చడి అయితే యాడ్ చేస్తుంది. ఇక్కడ అన్ని పచ్చిమిరపకాయలు యాడ్ చేసినా కూడా పుల్లగానే ఉంది, అసలు కారమే లేదు. సో అక్క వాళ్ళు ఏంటంటే కారం కొంచెం తక్కువ తింటారు, వాళ్ళకైతే సరిపోతుంది. లేకపోతే ఇంటికి వెళ్ళకైనా మిక్సీ పట్టి యాడ్ చేయమని అయితే చెప్పామన్నమాట. అంత పుల్లగా ఉన్నాయి చింతకాయలు. ఆల్రెడీ నేను పప్పులో చాలాసార్లు వేశాను, ఇక మళ్ళీ పప్పులు వేయడం ఎందుకులే అని తినే ఇంట్రెస్ట్ కూడా లేదు. సో ఇక అందుకనేసి ఉన్న చింతకాయలన్నీ ఇలా నూరేసుకొని గింజలు తీసి అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసింది అమ్మ. రెండు బాక్సులు అయితే అయ్యాయి అన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు మంచిగా నూరుకోవచ్చు అనేసి ఇలా మెత్తగా నూరుకున్న తర్వాత ఒక గిన్నెలో తీసుకొని అయితే పోపు వేసుకోవడమే. ఈజీ ప్రాసెస్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇక మొత్తం వచ్చేసి ఇలా గిన్నెలో అయితే పెట్టేసాం. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇది. Thank you for.